Hello hi friends, welcome to my channel. నేను దుబాయ్లో మీ తెలుగు అమ్మాయిని. ఆంధ్ర పిల్ల 762 ఛానల్లో ఇవాళ నేను చూపించే రెసిపీ చేపల పులుసు అనమాట. నెల్లూరు స్టైల్లో చేపల పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ప్లీజ్ మీరైతే చూడండి లాస్ట్ వరకు వీడియో, ఎక్కడ క్లిప్ చేయకుండా. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పుడు ప్రాసెస్ లేకైతే వెళ్ళిపోదాము. నేనైతే 1 కేజీ చిన్న చేపలు అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. శుభ్రంగా వాష్ చేసుకొని ఒక చిన్న మంచి గిన్నెలో వేసుకొని తర్వాత 1 టీ స్పూన్ సాల్ట్, కొంచెం కారము, అలాగే సాల్ట్ కూడా వేసుకొని మొత్తము కలుపుకోవాలి. కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి హాఫ్ అన్ అవరు. తర్వాత ఒక కడాయి పెట్టుకొని మెంతులు, ఆవాలు, ఒక చిన్న ముక్క చెక్క వేసుకొని దోరగా ఎగనివ్వాలి. జీలకర్ర 4 మిశ్రమం మంచిగా ఏపనిచ్చుకొని నా మిక్సీలో ఇక్కడ రోనే కదా అని చెప్పి నేనైతే దంచుకుంటున్నాను అనమాట. మీరు కావాలంటే మిక్సీలో వేసుకోవచ్చు. ఇంకా ఇటు కావాల్సిన పదార్థాలు అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత టమోటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, ఇంకా చింతపండు రసం ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే అదే కడాయిలో ఆయిల్ పెట్టుకొని తర్వాత ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే 1 కేజీకి ఒక 2 చిన్న ఉల్లిపాయలు వేసుకొని కట్ చేసుకొని మంచిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయినంత వరకు వేపుకొని తర్వాత టమోటాలు వేసుకొని, టమోటా వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటే టమోటాలు మంచిగా మగ్గుతాయి. ఇప్పుడు 2 టీ స్పూన్ల కారం పొడి, తర్వాత 2 టీ స్పూన్ల ధనియాల పౌడరు, ఇంకా ఒక చిన్న స్పూను సాల్ట్, సరిపోకపోతే ఇంకా కొంచెము పసుపు వేసుకోవాలి. పసుపు అన్ని వేసుకొని కలిపిన తర్వాత ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు వాటరు అందులో వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. చూసారు కదా, మనకు ఆల్మోస్ట్ కలర్ అయితే చేంజ్ అయిపోయింది చూసారా. ఇంకా మళ్ళీ ఒకసారి పిండుకొని, చేపల కూరలో అంటేనే పులుపు ఉండాలి కదా. ఇంకా నేను ఇంతకుముందు మసాలా చెప్పాను కదా, అదైతే దంచింది పౌడర్ వేసేసుకోవాలన్నమాట. ఈ చేపల కూరలో ఈ మసాలా పొడి మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఇది ఉంటేనే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రిడ్జ్లో ఉన్న చేపలు తీసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత చూసారా, ఆ చేపల ముక్కలు ఒక్కొక్కటి తీసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పులుసులో వేసేసుకొని ఇంకా లాస్ట్ దించేటప్పుడు చేపల మసాలా పొడి ఉంటుంది కదా, అది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గెంటితో కలబెట్టుకున్న ఇలా నాలుగు ఇలా రౌండ్ రౌండ్గా తిప్పుతూ కలుపుకోవాలి. ఇంకా చివరిగా కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీ అయిన నెల్లూరు స్టైల్లో చేపల పులుసు రెడీ అయిపోయింది మనకి. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి, సరేనా? నేనైతే తింటున్నాను అనమాట. పనికా నుంచి వస్తాను. నెల్లూరు స్టైల్లో చేపల పులుసు అయితే చేసేసాను. ఇంకా అందులోకి కాంబినేషన్ సంగటి అయితే చేశాను అనమాట. సంగటి చేపల పులుసు చాలా బాగుంటది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నేనైతే తింటున్నాను. టేస్ట్ విషయానికి వచ్చితే చాలా బాగుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much friends. Bye friends, thank you for watching.